అందరికి దండాలన్నా. ఇక మీ రాజన్న వచ్చిందంటే బలబల ముచ్చట్ల బగ్గ ముఖ్యాంశాలు అయితే పట్టుకొచ్చిండల్లా. గవేందో ఒక పార అరుచుకుందాం పారి. పాత రోజులు యాది చేసుకొని బర్రెల దగ్గర మాట్లాడింది ఎమ్మెల్యే మల్లారెడ్డి సారు. జనం లేక ఖాళీ కుర్చీలతో బోసిపోయిన రాహుల్ గాంధీ సభ. రాహుల్ గాంధీ మీటింగ్ తుస్సుమందంటున్న హరీష్ రావు సారు. బండి సంజయ్కి అస్సలు పార్లమెంట్ లో మాట్లాడుస్తుంది అంటున్న కేసీఆర్ సారు. అందరికి దండాలల్లా, అందరు బాగుండాలి, అందులో నేను ఇట్లా ఉండాలి. ఇంకా మీ రాజా నచ్చిందంటే బల బల ముచ్చట్ల బగ్గ ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిండల్లా. గవేందో ఒక పారి అడుక్కుందాం పారి. పాలమ్మినా పూలమ్మినా అంటూ ఆ నడమ ఈ పాట చెక్కలు కొట్టింది కదల్లా, విన్నారు కదల్లా మీరు కూడా. గిది మళ్ళా మాకెందుకు యాది చేస్తుండ్రు రాజన్న అనుకుంటున్నారా ఏందల్లా? ముచ్చట ఏంటంటే బర్రెలకు మేతేనికి వచ్చిన మల్లారెడ్డి సారు ఇక బర్రెల దగ్గర ఏం మాట్లాడుతున్నాడో ఎరికేనా? నేనే మీ మల్లనను, నేను మీకు ఇంతకు ముందు నేను సేవ చేసిన ఆ గదా అంటూ పాత రోజులు యాదికి చేసుకొని బర్రెల దగ్గర మాట్లాడిండు. ఎవరో ఎరికేనా? మళ్ళా చెప్తున్నా ఇనుర్రి, ఎమ్మెల్యే మల్లారెడ్డి సారు.
అరవకండి అన్న, అన్న ఇక్కడ వచ్చి
లొల్లి చేయకండి, లొల్లి చేయకండి, లొల్లి చేయకండి. సార్ ఇక్కడ చూడండి సార్ కొద్దిగా.
మీరు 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 లైట్ తీసుకోండి.
పాత జ్ఞాపకాలు మల్లారెడ్డి సార్ గారు, నేనే మల్లన్నను సేవ చేసింది.
సరూర్ నగర్ కి రాహుల్ గాంధీ వచ్చిండల్లా. గడ ఏమైందో ఎరికేనా? జనం లేక కాలు కుర్చీలతో బోసిపోయిన రాహుల్ గాంధీ సభ. ఎప్పటిలాగానే వెనుక ముందు ఆలోచింపకుండా అత్తరు అనుకున్నారో ఏమో, ఏటిలో ఉన్న చేప ఏటిగడ్డకు ఎగిరి ఎండిలా ఎండిపోయినట్టుగా ఆ ఎవరొచ్చినా రాకపోయినా నాకేంది, ఆ రాహుల్ గాంధీ సారు ఎవరున్నా లేకున్నా నా పని నేను చేసుకుంటా అన్నట్టు మాట్లాడుతూనే ఉన్నాడు. ఇక గిట్లుంది అక్కడ ముచ్చట. ఒక పారు మీరే చూడరి.
तो इस किताब ने, इस संविधान ने आपको रिजर्वेशन दिया। अब अगर आपको देश में अधिकार मिलते हैं तो अधिकार इस कॉन्स्टिट्यूशन ने दिया, इस किताब ने दिया। इसके लिए हम जनता के लिए, किसानों के लिए, मजदूरों के लिए नरेंद्र मोदी जी ने थोड़ा सा काम नहीं किया। भाइयों और बहनों, आप हैरान हो जाओगे, नरेंद्र मोदी जी ने बाईस पच्चीस लोगों का सोलह लाख करोड़ रुपया कर्जा माफ किया है। चौबीस साल का मनरेगा का पैसा उन्होंने बाईस लोगों को दिया।
నిన్న రాహుల్ గాంధీ మీటింగ్ తుస్సుమన్నదుల్లా. సరూర్ నగర్ లో రాహుల్ గాంధీ మీటింగ్ కు ముప్పై వేల కుర్చీలు, ఆ గట్లనే కూలర్లు ఇట్లా పెట్టిరంటున్నా. కానీ మూడు వేల మంది ఇట్లా రాలేదని హరీష్ అన్న అంటుండు. గల మీటింగ్ కు జనాలు రాకపోతే మా అన్న హరీష్ సార్కు ఎంత సంతోషం ఉందనిపించిందల్లా. ఆ గాలి వచ్చినప్పుడే తూర్పు పట్టాలన్నట్టు గాలను మస్తు చేసుకున్నాడల్లా. ఇక గాళ్ళ గురించి ఏమేం మాట్లాడిండో ఒక పారి ఇందో పారి.
కళ్యాణ లక్ష్మి చెక్కు బౌన్స్ అయింది, తులం బంగారం తుస్సుమన్నది. నిన్న ఇవాళ కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా బౌన్స్ అయింది, తులం బంగారం తుస్సుమన్నది. నిన్న రాహుల్ గాంధీ మీటింగ్ తుస్సుమన్నది కాదే, జనం మేము రాము అంటున్నారు. నేను హైదరాబాద్ రాహుల్ గాంధీ మీటింగ్ పెడితే ముప్పై వేల కుర్చీలు వేసారు. ఓ ముప్పై వేల కుర్చీలు వేసి కూలర్లు పెట్టి ఫ్యాన్లు పెట్టి మూడు వేల మంది రాలేదు. రేవంత్ రెడ్డి రోడ్డు మీద పోయి బతిలాడిండు, లోపల రాండి లోపల రాండి అని. ఈయన పోయి బతిలాంటే కూడా ఎవడత్తలేడు. ఈయనేమో ఎండ కొడుతుంది, ఈయన నలభై డిగ్రీలు ఎండ కొడుతున్నా టెంట్ లేదు, ఫ్యాన్ లేదు. ఈయనేమో మీరు చెమటలు కాస్తున్నా మీరంతా నిలబడ్డారు. నిన్న సాయంత్రం కూడా ఆరు గంటలకు సరూర్ నగర్ లో ఎల్బీ నగర్ స్టేడియంలో కూలర్లు పెట్టి ఫ్యాన్లు వేసి కుర్చీలు పెడితే రాహుల్ గాంధీ మీటింగ్ కు ముప్పై వేల కుర్చీలు పెడితే మూడు వేల మంది రాలేదు. అంటే ఏమర్థమైంది? రేవంత్ రెడ్డి లిల్లీపుట్టు పోయి రోడ్డు మీద దండం పెట్టరా పోయి లోపల రాండి రా లోపల రాండి అని బతిలాడుకున్నాడు. రాహుల్ గాంధీ మీద ఇజ్జత్ పోతుంది పోయి అని బతిలాడుకున్నాడు. అయినా ఎవరు లోపలికి పోలేదు. రాహుల్ గాంధీ ఏం చేయాలో అర్థం కాక గంట కూర్చున్నాడు బస్సులో. కూర్చోని కూర్చొని ఎవరు వచ్చినట్టు లేడని ఆయన ఐదు నిమిషాలు మాట్లాడి దాటిగా. అంటే దాంతోనే అర్థమైపోయింది కాంగ్రెస్ అంతా తుస్సు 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 అంటుంది. ఎందుకంటే నీ ఆరు గ్యారెంటీలు తుస్సుమన్నాయి కదా, ఒక్కటన్ని ఇచ్చినట్లే ఏమన్నాడు?
బండి సంజయ్కు అసలు పార్లమెంట్ లోనో మాట్లాడొస్తుందా ఇలా? ఆ ఆయన గట్టిగా మాట్లాడితే హిందీ మాట్లాడుతున్నాడో ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడో తెలియక మనమే పోసపోవాలి. ఆ మనకే అర్థం కాకపోతే పార్లమెంట్ లో ఉన్న వాళ్ళకి అర్థమవుతుందా ఆ అంటున్న కేసీఆర్ సారు ఇంకా ఏం మాట్లాడిండో బండి సంజయ్ సారు గురించి ఒక పారి ఇందాం పారి.
బండి సంజయ్తో పైసా పని అయిందా? ఒక్కనాడన్న పార్లమెంట్లో మాట్లాడిండా? అసలు మాట్లాడుతుందా? ఆయన గట్టిగా మాట్లాడితే హిందీయా ఇంగ్లీషా తెలుగా మనమే సావాలి. ఆయన మాట్లాడే భాష అది హిందీ భాషనా ఇంగ్లీషా తెలుగా మనకే అర్థం కాకపోతే పార్లమెంట్లో వాళ్ళకి అర్థమవుతుందా? మరి అటువంటి వ్యక్తిని మళ్ళా పంపుదామా? అద్భుతమైన న్యాయవాది.
గిది గియాల్టి ముచ్చట్లు. మళ్ళీ రేపు గిదే టైంకు మీ సోపతికి వస్తా. గప్పటి చూస్తూనే ఉండండి. భలే భలే ముచ్చట్ల బగ్గ ముచ్చట్ల.